Hello friends, hello Telugu peoples, ఎలా ఉన్నారండి? మళ్ళీ వచ్చేసాను. చూస్తున్నారా? ఈరోజు చేపల కోసం అని రాజుపాలెం దగ్గరికి వచ్చామండి. అక్కడ చూస్తే అన్నీ చిన్న సైజు చేపలే ఉన్నాయి. ఏదన్నా పెద్ద సైజు చేప, ఏదన్నా మంచి చేప తీసుకుందామని అనుకుంటే అన్నీ మీడియం సైజే ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఎండ్రు పీతలు, అదేనండి ఎండ్రకాయలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఎండ్రకాయలు, సముద్రపు చేపలు ఉన్నాయండి. ఇక్కడ ఈ తోక చేపలు అంటారు కదా, అవి ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ సముద్రపు ఇసుక పుర్రెలు ఉన్నాయి, సముద్రపు జల్లలు ఉన్నాయి, రొయ్యలు, మంచి చేపలే ఉన్నాయి. కాకపోతే నేను కొంచెం లేటుగా వచ్చానండి.
ఇది రెండు వందలంట.
కొంచెం నాకు లైవ్ తీసుకుంటే బాగుండని అనిపించింది. అందుకని నేను మటన్ దగ్గరికి వెళ్తున్నానండి. ఈరోజు మటను తీసుకెళ్దాంలే అని చెప్పి మనసు మార్చుకొని మంచి ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. ఒక తలకాయ తలకాయ కాళ్ళు కొట్టించుకున్నానండి. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఉంటానండి, బాయ్.